వారు దూరమున నిలిచి, ఎదురుగా వచ్చి దూరముగా నిలిచి, ఈ రెండు గుర్తుపెట్టుకోవాలి. మనం ప్రార్థన చేస్తున్నప్పుడు యేసు ప్రభువుకు ఎదురుగా ఉండాలి. ఎవరికి ఎదురుగా ఉన్నాం? నువ్వు ప్రార్థన అన్నంటనే నీ ఎదురుగుండా ఎవరున్నారు? ప్రభువు ఉన్నాడు. అందుకే ప్రార్థనలో కళ్ళు తెరవటం, ప్రార్థనలో గుసగుసలాడటం, ప్రార్థనలో బైబిల్ చదువుకోవటం, ప్రార్థనలో లేచి వెళ్ళిపోవటం అలాంటివి చేయకూడదు. ఎందుకంటే ప్రభువు మన మీదనే దృష్టి ఉంచి ఉన్నాడు. ఆయన్ని మనం నిర్లక్ష్యపరిచిన వారం అవుతాం, అవమానపరిచిన వారం అవుతాం, ఆశీర్వాదాలు పోగొట్టుకుంటాం. ప్రార్థన అంటే అటెన్షన్. నీ ముందు ప్రభువు ఉన్నాడు ఆత్మస్వరూపిగా. నీ మనోనేత్రాలు తెరిస్తే నీకు కనబడుతుంది, ఆయన సన్నిధి కనబడుతుంది. ఆయన మనల్ని చూసినని చూడగానే నీలో ఆ ఏకాగ్రత రావాలి, ఆ భయం రావాలి. ఆ భయం అంటే ఆయన ఏదో కొట్టేస్తాడు, చంపేస్తాడు అని కాదు. గౌరవం, ఘనత, ఘనపరచటం. మనం సాధారణంగా ఒక గొప్ప వ్యక్తిని చూడగానే ఎంత గౌరవిస్తాం, ఎంత భయపడతాం, గౌరవపూర్వకమైన భయం. అలాగే మనం ప్రభువు సన్నిధిలో ప్రతిసారి ప్రార్థన అనేటప్పుడు గుర్తుపెట్టుకోండి, ప్రభువు మన ముందు నిలబడి ఉన్నాడు కాబట్టి, ప్రభువు మన ముందు నిలబడి ఉన్నాడు కాబట్టి మనం కుర్చీలో కూర్చొని ప్రార్థన చేయటం కుదిరిద్దా? కుదరదు. పడుకొని ప్రార్థన చేయటం కుదిరిద్దా? కుదరదు. ముఖ్యంగా దేవుని మందిరంలోనికి వచ్చినప్పుడు నిలిచి లేక మోకరించి ఏం చేశారు? మూడోది, దూరమున నిలిచి యేసు ప్రభువా, యేసు నామములో మనం ప్రార్థన చేస్తున్నాం, తండ్రిని అడుగుతున్నాం. కానీ ఎవరి నామంలో అడుగుతున్నాం? యేసు నామం. ఎందుకంటే ఆయన నామము అన్ని నామముల కంటే పైనామం. ఆయన ప్రతి మోకాలు ఆయన నామంలో వంగాలని, ప్రతి నాలుక ఆయన ప్రభు అని ఒప్పుకోవాలని దేవుడు హెచ్చించిన నామం. నా నామములో మీరు ఏమడిగినా ఇస్తాను అన్నాడు. చాలామందికి విశ్వాసం లేదు. మన ప్రార్థనలో కొన్నే అడుగుతున్నాం దేవుని దగ్గర, కొన్ని మనం చేసుకోవచ్చు అనుకుంటున్నాం. మనకి గతి లేని స్థితి వచ్చినప్పుడు దేవుని దగ్గరకు అడుగుతారు కొంతమంది. మనకు చేతలేనివన్నీ ఆయన అడగకుండానే చేసుకుందాం అనుకుంటారు. అదే నేర్చుకోవాలి. ప్రార్థన అంటే అత్యవసరమైన పరిస్థితుల్లోనే ప్రార్థన కాదు, ముఖ్యమైన విషయాల కోసమే ప్రార్థన కాదు. ప్రతిసారి ప్రభువు సన్నిధిలోకి వచ్చినప్పుడు మనం ఆయన నామంలో అడగటం, ఆయన నీ సన్నిధి నాకు తోడు చేయము, నీవు నాకు తోడుండు, నా చేతిలో పనులు దీవించు అని ప్రభువుని అడగాలి.